అందరికీ ముందుగా జై శ్రీరామ్. నిన్నటి రోజున ధర్మపురిలో పట్టణంలో మన శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ అన్న గారు నిన్న సన్నబియ్య పంపిణీ కార్యక్రమం చేశారు. ఆ ప్రారంభ కార్యక్రమంలో నిన్న నరేంద్ర మోడీ గారిని మోడీ పెట్టవయా అని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. అలాగే సన్న బియ్యం ఏదైతే ఇస్తుందో అందులో ఒక కిలో ఒక మనిషికి 6 కిలోలు ఇస్తే అందులో 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి దానికి మేమేమన్నామంటే నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అటు సందర్భంలో లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఏదైతే ఉందో ఈ బీజేపీ, మా బీజేపీ గురించి పేదవారికి ఏం పని చేస్తలేదు, కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మా బీజేపీలో ఉన్న వాళ్ళ హిందువులందరి కింద బీజేపీకి జై శ్రీరామ్ తప్పించి ఏది లేదు అని ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తప్పనిసరిగా ఎక్కడైతే చెప్పాడో అక్కడ క్షమాపణ చెప్పాలని మా భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. అలాగే ప్రతి రాష్ట్రాన్ని పరిపాలించేది కేంద్ర ప్రభుత్వం. అయితే కేంద్రం రాష్ట్రం నుంచి 30% నిధులు పోతే కేంద్రం రాష్ట్రానికి 70% నిధులు కేటాయిస్తుంది. రైల్వే శాఖ కానివ్వండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, అలాగే హాస్పిటల్ కానివ్వండి, యూనివర్సిటీలు కానివ్వండి, ప్రతి గ్రామంలో ఇప్పుడున్న గ్రామాలలో అభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం మాత్రమే. కేంద్రం లైటింగ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మురికి కాలువలు కానివ్వండి, టాయిలెట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి గ్రామ అభివృద్ధికి పాటుపడేది కేవలం కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రమే. అలాగే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న పథకం ద్వారా ఒక కిలోకు 6 కిలో, ఒక మనిషికి 6 కిలోల బియ్యం ఇస్తే 5 కిలోలు సెంట్రల్ గవర్నమెంటే ఇస్తుంది. దానికి కావలసిన సదుపాయాలన్నీ కేంద్రమే భరిస్తుంది. హమాలి కానివ్వండి, సంచులకు కానివ్వండి, సూదులకు కానివ్వండి, సుతుల ధర కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి అసలుతో పాటు వడ్డీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది ఈరోజు. కానీ ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ మేమే ఇచ్చుకుంటామని గొప్పలు చెప్పుకుంటుంది. ఇది మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. అలాగే ఏదైతే ఉందో ఇప్పుడు 6 గ్యారంటీలు అబద్ధాలతో, 100 అబద్ధాలతో గద్దెకెక్కి ప్రజలను ప్రభావితున్నారు. ముందు మీకు 6 గ్యారంటీ అమలులో ముందు చూడండి. ఈ లట్టు పొట్టు మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేయడం మర్చిపోండి. 6 గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా అమలు లేదు. ఏంది అంటే ఆ మహిళలకు ఉచిత బస్సు అని పెట్టి ఇంట్లో ఫ్యామిలీలకు వాళ్ళకి గొడవ పెట్టించే రకం ఇది. కనీసం రైతులకు రుణం 2 లక్షల రుణమాఫీ ఇంకా కాలేదు. ఆ విద్యార్థులకు స్కూటీ లేదు, కంప్యూటర్ లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హామీలు ఇచ్చారు, కానీ ఒక్క హామీ కూడా నెరవేరలేకపోతున్నారు. జనాలు లేకపోతే చెప్పు దెబ్బలు కొడతారని భయంతో మా బీజేపీ ప్రభుత్వం మీద ఇలా విమర్శలు చేస్తున్నారు, తగదు. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ కోరుకునేది ఏంటంటే పేద ప్రజల కోసం, పేదవారింట్లో సన్న బియ్యం తిండి తినాలని, పేదవారింట్లో సన్న బియ్యంతో పండుగ చేసుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ మా విజ్ఞప్తి, అలాంటి మన పేదల కడుపు నింపుతుంటూ నరేంద్ర మోడీ గారికి మీ అందరి ఆశీస్సులతో పాటు మా బీజేపీ గవర్నమెంట్ కూడా ఆశించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారు, మేము బరాబరి జై శ్రీరామ్ అంటాం. ఇది భారతదేశం, రాముడు పరిపాలించిన దేశం కాబట్టి ప్రతి ఒక్క హిందువుకు, ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్క హిందువుకు జై శ్రీరామ్ అనే హక్కు ఉంటుంది. కాబట్టి భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అలాగే అయోధ్య రాముని నిర్మాణ విషయంలో కూడా ఎవరు మీ నాయకులు కానీ వెళ్ళలేదు. అలాగే ఇప్పుడు జరుగుతున్న రంజాన్ పండుగలకు మాత్రం పోతున్నారు. మొన్నటికి మొన్న మీ అధ్యక్షుడు ఖార్గే గారు మహాకుంభమేళ పోతే పేదరికం పోతుందని రంజాన్ పండుగకు ఈదుకు వెళ్ళారు. మరి ఇదెక్కడి న్యాయం? అంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ముమ్మాటికి హిందూ వ్యతిరేక పార్టీ అని స్పష్టంగా అర్థమైంది. మొన్నటికి మొన్న ఇప్పుడు వక్ఫ్ బోర్డు బిల్లు కేంద్ర పాస్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఇది కేవలం ఏ ముస్లిం వాళ్ళని కానీ ఎవరిని కానీ నష్టపరిచే బిల్లు కాదు. ఇది పేద ముస్లింలకు చాలా ఉపయోగపడే బిల్లు. కాబట్టి దీన్ని దేశ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని నరేంద్ర మోడీ గారు ఈ బిల్లు పాస్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వ్యతిరేకిస్తుంది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న హిందువులకు కూడా చెప్తున్నాం, రేపు వాళ్ళ మెజార్టీ ఎక్కువ అయితే మీ ఇళ్ళలో కూడా వక్ఫ్ బోర్డు అని లాక్కునే పరిస్థితి వస్తుంది. ఖబర్దార్ బిడ్డ కాంగ్రెస్ హిందూ నాయకులారా, ఇప్పటికైనా ఆలోచించి చేయండి. మా భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో దేశ ప్రయోజనాలందరూ, దేశం ఉన్న ప్రజలందరికీతో సమన్వయం చేస్తూ పరిపాలన సాగిస్తుంది. కాబట్టే ప్రజలందరూ, భారతీయులందరూ, భారతదేశంలో ప్రజలందరూ మా భారతీయ జనతా పార్టీకి మూడోసారి అధికారం ఇచ్చారు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.